కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో దాదాపు లక్ష పెన్షన్లను తొలగించడం దారుణమని, వాటిలో దివ్యాంగులు ఉండడం శోచనీయమని మాజీ మంత్రి మరియు సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలు ఉషా శ్రీచరణ్ తీవ్రంగా మండిపడ్డారు. తొలగించిన దివ్యాంగుల పెన్షన్లు పునరుద్ధరించాలి అని ఆమె పుట్టపర్తి కలెక్టరేట్కు రాగా అడుగడుగునా పోలీసులు అడ్డగించారని ఆరోపించారు. కలెక్టరేట్కు వికలాంగులతో కలిసి వెళ్లకూడదని నడి రోడ్డుపై నిలబెట్టారని తెలిపారు. ఆఖరికి వికలాంగుల సంఘం అధ్యక్షుడు ఇంతియాజ్ రోడ్డుపై పడుకుని నిరసన వ్యక్తం చేశారు. న్యాయం జరిగేంత వరకు లేచేదే లేదు అంటూ నినాదాలు చేశారు. చివరికి పోలీసులు కలెక్టరేట్ వరకు అనుమతించగా మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ వికలాంగుల ద్విచక్ర వాహనంలో కలెక్టరేట్ వరకు వెళ్లి అక్కడ కలెక్టర్ చేతన్ను కలిసి వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా ఉషా శ్రీచరణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది అని, దివ్యాంగుల పట్ల సీఎం చంద్రబాబు నాయుడు కనికరం చూపాలి అని అన్నారు. అర్హత ఉన్న ప్రతి వికలాంగునికి పెన్షన్ మంజూరు చేయాలన్నారు. గత ప్రభుత్వంలో ఉన్న వైద్యులే ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు అదే వైద్యులే వికలాంగుల సర్టిఫికెట్లను తొలగించడం ఏంటని ప్రశ్నించారు. పెన్షన్లు పునరుద్ధరించకపోతే దివ్యాంగుల పట్ల వైసీపీ ప్రభుత్వం అండగా ఉండి పోరాడుతుంది అని ఉషా శ్రీచరణ్ తెలిపారు.
వికలాంగులు అందరికీ చేయాల్సిందే, అందరికీ అలౌ చేయాల్సిందే, అందరికి వికలాంగులు అందరికీ అలౌ చేయాల్సిందే, ఖచ్చితంగా అందరికీ వికలాంగులకి అందరికీ అలౌ చేయాల్సిందే, అందరికీ న్యాయం చేయాల్సిందే. కలెక్టర్ గారు రావాల్సిందే, మా డిమాండ్ వినాల్సిందే. కలెక్టర్ గారు రావాల్సిందే, మా డిమాండ్ వినాల్సిందే.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగ
We want justice. We want justice. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, మాకు ఆవేదన ఉంది సార్, మాకు ఆవేదన ఉంది సార్, మాకు ఆవేదన ఉంది. చూడండి సార్, ఈ కోడ్ చూడండి సార్, ఇది అధికారులకు ఈ కోడ్ తగులుతా, ఈ కోడ్ అధికారులకు తగులుతా తగులుతా. డాక్టర్లు మెరుపు తీగ వెరిఫికేషన్ చేశారు సార్. డాక్టర్లు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటుంటే దివ్యాంగుల పరిస్థితి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇంచుమించు ఎనిమిది లక్షల వరకు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు ఆయన గవర్నమెంట్లో మనము ఎనిమిది లక్షల వరకు దివ్యాంగులకు పెన్షన్ కవర్ చేసుకుంటే ఈరోజు ఇంచుమించు లక్ష మందికి తొలగించినట్ల స విశ్వసనీయ సమాచారం ఉంది. ఆ ఒక్క లక్ష ముప్పై వేల మంది కోసము, ఆ దివ్యాంగుల కోసం ఎవరిదైతే తొలగించినారో వాళ్ళ తరపున ఈరోజు పోరాటం చేసుకో చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున. చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే దివ్యాంగులు అందరూ కూడా ఈ ఒక పెన్షన్ పైన మొత్తం వాళ్ళ జీవితం మొత్తం ఆధారంగా ఉంటారు. అంటే వాళ్ళ ఫుడ్ కానీ, మెడిసిన్ కానీ, అదేవిధంగా వేరే ఖర్చులు కానీ ఈ ఒక పెన్షన్ పైన ఆధారంగా ఉంటారు. అటువంటి దివ్యాంగులకు ఈరోజు ఏ ఒక్క నోటీసు కూడా ఇవ్వకుండా ఈరోజు ఈ పెన్షన్స్ అన్నీ కూడా కట్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ కూడా ఆదుకునే పరిస్థితి చూశారు. అంటే అప్పుడు కూడా అదే డాక్టర్సే పనిచేశారు కదా, ఇప్పుడు కూడా ఈరోజు కూడా అదే డాక్టర్ సిస్టంలో ఉన్నారు. మళ్ళీ ఆ రోజు ఎస్ అని అందరికీ కూడా ఇవ్వడం ఏంటి, ఈరోజు వాళ్ళంతా కూడా తొలగించడం ఏంటి అని ఈరోజు ప్రశ్నిస్తున్నాము. అదే కాక ఈరోజు అందరూ కూడా దివ్యాంగులు అందరూ కూడా అదే మనమంతా రిప్రజెంటేషన్ ఇవ్వాలని పుట్టపర్తి కలెక్టర్ గారు కలెక్టర్ గారికి ఇవ్వడం మనము వెళ్తూ ఉండగా పోలీస్ వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఆదేశం మేరకు చాలా దౌర్జన్యంతో మమ్మల్ని ఆపడం జరిగింది. ఇంతమంది వికలాంగులు అదేవిధంగా దివ్యాంగులు పోకూడదు, కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే పోవాలి అని దివ్యాంగులు అందరికీ కూడా హరాస్మెంట్ చే ప్రోగ్రాం కూడా చేశారు. ఇది నిజంగా మంచిది కాదు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు మీకు ఎందుకు ఇంత భయం, ఎందుకు ఇంతమంది పోలీస్ వాళ్ళందరినీ పెట్టి ప్రతి కలెక్టరేట్ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఇంతగా మీరు దివ్యాంగులకు కూడా మేము ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పోరాడకూడదు, వాళ్ళ హక్కుని వాళ్ళ రైట్స్ని మేము ఎక్కడ కూడా అడగకూడదు అనేట్లా మీరు ఎందుకు ఇంత కట్టుదిట్టగా పోలీస్ వాళ్ళని పెట్టినారు? దాదాపు ఈరోజు One fifty to two hundred police కేవలం మమ్మల్ని ఆపేదానికి మాత్రమే ఇందుగా మీరు పోలీసులు పెట్టుకుంటున్నారంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఏదేదైతే ఏమి కలెక్టర్ గారికి అయితే ఈరోజు మనము రిప్రజెంటేషన్ ఇస్తూ చెప్పినాము, దయచేసి సదరం క్యాంప్స్ ఎక్కువగా చేయండి. అదేవిధంగా ఎక్కడ కూడా ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అని చెప్పి దివ్యాంగుల పెన్షన్ తీసేసే కార్యక్రమం చేయకూడదు. అదేవిధంగా వీళ్ళు కూడా ప్రతి కలెక్టరేట్లో కూడా సపరేట్గా గ్రీవియన్స్ కూడా పెట్టాలి దివ్యాంగులకు అని కూడా మేము రిక్వెస్ట్ చేసాము. అదేవిధంగా ఏ కారణం వల్ల కూడా నోటీస్ ఇవ్వకుండా వాళ్ళకి చెప్పా పెట్టుకోకుండా మీరు దయచేసి ఎక్కడ కూడా వాళ్ళ పెన్షన్ రిమూవ్ చేయకూడదని ఈరోజు డిమాండ్ చేసినాము. ఇంతగా ఈ గవర్నమెంట్ మనం చూస్తున్నాం ఎంతగా ఆసక్తితో వీ ఏదైతే పెన్షన్స్ రిమూవ్ చేస్తున్నారో ఈ పోలీసులను పెట్టి మమ్మల్ని ఆపుతున్నారు. మీకు నిజంగానే నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ప్రజలపైన ఈ పోలీస్ వ్యవస్థని పెట్టి మీరు పనిచేసే కార్యక్రమం చేయాలి అనిత గారు. ఎందుకంటే ఈరోజు అనిత గారు లోపలుండే ఖైదీల్ని బయటికి తీసుకొని వచ్చి పెరోల్ పైన వాళ్ళని ఫ్రీగా ఇడ్చడం జరుగుతూ ఉంది. అయితే చిల్మతూరులో ఒక ఎంపీపీ పైన, మన ఎంపీపీ పైన పురుషోత్తం రెడ్డి గారి పైన ఒక దారుణంగా దారుణంగా ఒక హత్యా ప్రయత్నం చేసినా కూడా టీడీపీ వాళ్ళు ఇంతవరకు కూడా వాళ్ళపైన ఎక్కడా కూడా ఒక అటెంప్ట్ మర్డర్ కేసు కూడా కట్టలేదు మీరు. అంటే మీ యొక్క యంత్రాంగం పోలీస్ వాళ్ళందరూ కూడా కేవలం గవర్నమెంట్కు వాళ్ళు ఏదైతే చెప్తున్నారో వాళ్ళ పరంగా పనిచేసే కార్యక్రమం చేసుకుంటున్నారు. ఎల్లవేళలో కూడా మీ యొక్క ప్రభుత్వం అనేది ఉండదు, మీ యొక్క ప్రభుత్వం అనేది సాగదు. కనీసం అందరికీ కూడా సూపర్ సిక్స్ ఏదైతే చెప్తున్నారో అరకొరక చేసేసారు మీరు. ఈ ఒక్క దివ్యాంగులకైనా వాళ్ళ పట్ల అయినా సహానుభూతితో, వాళ్ళ పట్ల అయినా కంపాషన్తో మీరు చూస్తూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చెప్పేవాళ్ళు, because they are the voice of the voiceless, మేము ఎట్లా నిలబడినామో మన గవర్నమెంట్లో ఈరోజు కూడా దివ్యాంగుల పట్ల దయచేసి ఒక రెస్పెక్టబుల్ పొజిషన్ ఇవ్వండి. దివ్యాంగులకు వాళ్లకు ఆర్థికంగా, మానసికంగా, సామాజికంగా ఎల్ల విధాలా కూడా ఈ ఒక్క కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ఆదుకొనాలి అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కలెక్టర్ గారు కూడా కొద్దిగా సమయం అడిగినారు, ఏదైతే అవతవక అవకతవకలు జరిగినాయి ఇవన్నీ సరి చేసుకుంటామని కూడా చెప్పినారు. ఆడియో గారు అదేవిధంగా డిఎంహెచ్ఓ కూడా కూడా రెస్పాండ్ అయ్యి మనకు టైం కావాలన్నారు. ఆ టైం ఫ్రేమ్లో వాళ్ళు చేయకపోతే డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే దివ్యాంగుల పట్ల ఉంటూ వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వచ్చే వరకు ఈ పోరాటం అయితే కొనసాగిస్తాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ సోదరి సోదరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల వెరి రీవెరిఫికేషన్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన దివ్యాంగ సోదరి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముప్పు తిప్పులు పెడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. సోదరులారా, ఈరోజు దివ్యాంగ సోదరి సోదరులు నిజమైనటువంటి వికలాంగ సోదరులు ఏదైతే ఉన్నారో తొంభై పర్సెంట్ తొంభై ఐదు వంద శాతం ఉండేటువంటి డిఎంహెచ్ఓ పింఛన్ పదహైదు వేలు అయితే ఏదైతే ఇస్తున్నారో వాళ్ళకి డాక్టర్లు ముగ్గురు ముగ్గురు బృందంగా వెళ్ళి వాళ్ళ ఇంటికే వెళ్ళి ఈరోజు వచ్చి వెరిఫికేషన్ చేయడం కూడా జరిగింది. అటువంటి వెరిఫికేషన్ చేసిన డాక్టర్లు ఈరోజు పెన్షన్ని పదహైదు వేల రూపాయల పెన్షన్ని తొలగించడం కూడా వచ్చి ఇది ఎంతవరకు సమంజసమని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈ తొంభై పర్సెంట్, తొంభై ఐదు పర్సెంట్, వంద శాతం ఉండే వాళ్ళకి ఎనభై శాతంగా, డెబ్బై శాతంగా, అరవై శాతంగా పర్సెంట్ కూడా తుక్కుతించడం ఎంతవరకు సబబు? చూస్తా అంటే కళ్ళు లేని పూర్తిగా కళ్ళు పూర్తిగా రెండు కళ్ళు పూర్తిగా లేకుండా ఉన్న నడవలేని పరిస్థితి, బెడ్డుకే పరిమితం, అలాంటి వాళ్ళకి సైతం వచ్చి ఈరోజు వచ్చి పింఛన్ తొలగించడం ఎంతవరకు సబబు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, ఒకటే గమనిస్తున్నాం, ప్రతి ఒక్క వీళ్ళకే కాకుండా ఈరోజు ఎనభై శాతం, డెబ్బై శాతం, అరవై శాతం, నలభై శాతం ప్రతి ఒక్క దివ్యాంగుడికి ఈరోజు ముప్పు తిప్పులు పెడుతున్నటువంటి డిఎంహెచ్ఓ గారు ఈరోజు అధికారులు కానీ వికలాంగుల పట్ల వచ్చి వికలాంగుల పింఛన్ల పట్ల ఈరోజు వచ్చి చాలా క్షోభకి లోను చేస్తున్నారు. ఈరోజు వచ్చి మానసికంగా కృంగిపోతున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం ఇదే జిల్లాలోనే, ఈ సత్యసాయి జిల్లాలోనే.